अमर है, अमर है, अमर వర్ధిల్లాలి.
కాసిం ఇంకెవరన్నా హాజరైనటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టక ముందు అసలు తెలుగోళ్ళు ఉన్నారు అనేటటువంటిది ఢిల్లీలో తెలియకుండా ఉండే. అంతా మద్రాసి వాళ్ళ అనేవాళ్ళు, మన మన్ని కూడా మద్రాసి వాళ్ళలాగా చూశారు. అలాంటి టైంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి తెలుగుదేశం తెలుగోళ్ళు ఉన్నారు అని చెప్పి మన తెలుగోళ్ల ఖ్యాతిని ఢిల్లీ వరకు ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అంతకుముందు తెలంగాణలో దొరల పాలన, గడియల పాలన తప్ప మిగతా పాలన నడిచేది కాదు. అలాంటి స్థితిలో మరి ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాలకు బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం, మహిళలకి ఆస్తి హక్కు కల్పించడం, మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడం, ఇవన్నీ కల్పించి ఎన్టీ ఎన్టీ రామారావు గారు మరి ఎంతో మందిని రాజకీయ చైతన్యం ఇవాళ ఎక్కడ చూసినా గత ముఖ్యమంత్రులు అందరూ ఒప్పుకున్నారు. ఆనాడు తెలుగుదేశం పార్టీలో తయారైన వాళ్ళు ఇవాళ మాకు జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా పోటీ పడుతున్నారు, ఎక్కువ మంది తయారయ్యారని. ఒకప్పుడు దొరికేది కాదు ఎమ్మెల్యేలుగా కానీ ఈ రిజర్వేషన్ కేటగిరీలలో దొరికేది కాదు. అలాంటి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాకపోతే కొన్ని దుష్ట శక్తులు ఈ పార్టీని ఇక్కడ లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఆ చేసిన వాళ్ళు వాళ్లే బయట వెళ్ళిపోయారు. అధికారంలో లేకుండా కోల్పోవటానికి తెలుగుదేశమే కారణమని ఇప్పుడు సన్నాయి నొప్పులు నొక్కుంటున్నారు. పాపం ఇక అయిపోయాక సన్నాయి నొప్పులు నొక్కున్నా చేసేది ఏమీ లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఇంకొక విషయం నేను చెప్తున్నా, స్ఫూర్తిని అందరూ తీసుకోవాలా. ఇవాళ రాజకీయ నాయకుల్లో ఆరే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయితే చాలు, ఆయన కొడుకో ఆయన భార్యో తమ్ముడో బామ్మర్దో స్కాములు చేస్తున్నారు, స్కాముల్లో ఇరుక్కుంటున్నారు. మంత్రులు ఎమ్మెల్యే అయిన తీసుకొని మళ్ళా తెలుగుదేశాన్ని ఆదరించవలసిన ఆవశ్యకత తెలంగాణ ప్రజలకు ఉందని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కొద్దిగా అల్పాహారం తయారు చేసి.
హలో చెప్పింది చెప్పింది మహేష్ చెప్పింది. సరే నేను చెప్పినా కదా భగవంతుడు ఎంతమంది చెప్పమని చెప్పిన. ఏలే మహేష్కి చెప్పమని చెప్పిన. సరే రేపు పోయి కంప్లైంట్ చేస్తాను టెన్షన్.
తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్, జెన్కో, ట్రాన్స్కోలో ఇది ఇరవై తారీఖున నుండి ఆర్టిజన్ వ్యవస్థ మొత్తం కూడా ఆర్టిజన్ కార్మికులు అందరూ కూడా నిరాహార దీక్షలు కూర్చోవాలని జేఏసీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఎన్పిడిసిఎల్ సిఎండి గారికి మేము మెమోరాండం కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా ఎవరైతే ఆర్టిజన్ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నారో వారు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వచ్చి నిరాహార దీక్షలు పూర్తి చేయాలి. మన కన్వర్షన్ సమస్య ఏదైతే ఉందో ఆ కన్వర్షన్ సమస్య సాధించుకునేంత వరకు ప్రతి ఒక్కరు కూడా గళవిప్పవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఆర్టిజను, మహిళా ఉద్యోగులు ప్రతి ఒక్కరు వచ్చి మరి ఆ యొక్క టెంటులో నిరాహార దీక్ష కూర్చొని మన నిరసన మొత్తం కూడా ప్రభుత్వ దృష్టికి, మేనేజ్మెంట్ దృష్టికి పోయే విధంగా, అలాగే మరి పవర్ మినిస్టర్ గారి దృష్టిలో పోయే విధంగా కూడా అందరూ పాల్గొని మన సమస్య పరిష్కారానికి మీరు అందరు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and
ఓ ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది ఆ రోడ్డు పోసి. కాకపోతే వాళ్ళు మిషన్ మంచిగా కోయలేదు. కోయక మొత్తం మాల్ మొత్తం కొండపోయి అటు రోడ్డు అట్టే ఉంది. అక్కడక్కడ కోట శ్రీను అంటే వాళ్ళు మిషన్తో కోయలేదు మంచిగా. ఆ కొయ్యక అక్కడక్కడ మొత్తం లేచిపోయింది. కోట శ్రీను నా పేరు. తొమ్మిది నెలలు అయింది, సంవత్సరం కావస్తుంది.
on we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
Through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
You've been there from the start, inside my corner, yeah. When it gets cold and dark, you make it warmer. 'Cause you are on my mind, on my mind, all of my days and every single night, single night. There ain't no way to get you off my mind, off my mind. Without you, I just can't breathe. You never get away from me. You are on my mind, on my mind, all of my days and every single night, single night. There ain't no way to get you off my mind, off my mind. Without you, I just can't breathe. You never get away from me. 'Cause you are on my mind, on my mind. 'Cause you are on my mind, on my mind. 'Cause you are on my mind, on my mind. 'Cause you are on my mind, on my
జిల్లా నరసరావుపేట నియోజకవర్గం ములకనపల్లి మండలం పీసుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో కొర్రాజులగుట్ట గ్రామంలో చదువుకునే నిరుపేద కుటుంబానికి చెందిన కొర్రాజుల గుట్టంలోని పొడియం సింగ్ అనే అమ్మాయి ప్రతిరోజు పాపం ఎక్కడో ఐదు కిలోమీటర్ల దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి కష్టపడి చదువుతుంది. కాబట్టి ఆ కష్టాన్ని చూసి తెలుసుకొని ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకున్నంతలో నా స్థాయిలో ఒక సైకిల్ అమ్మాయికి ఇచ్చి ఆమె ఇంకా పై స్థాయిలో ఏమైనా చదవాలంటే దానికి హెల్ప్ చేయడానికి కూడా నేను ఉన్నాను. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆ ప్రభుత్వాలు ప్రజాప్రతినిధులు కూడా ఇలాంటి పిల్లలు మంచిగా చదువుకునే పిల్లలకి చాలా కిలోమీటర్ దూరం నుంచి నడుచుకుంటూ కష్టపడి చదువుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా వాళ్ళకి కావాల్సింది, పేదవాళ్ళకి కావాల్సింది ఓన్లీ వైద్యం, విద్య. కాబట్టి ఆ ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇలాంటి కష్టపడి చదివే పిల్లలకు ప్రభుత్వం తరఫున వచ్చే అన్ని సహకార లబ్ధులు చేకూర్చాలని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న పెద్దలు ఆ బాబా పేరు వీరమ్మ, ఇక్కడ ఉన్న పెద్దలు వీరమ్మ గారు అన్న, మీ పేరు గంగన్న, వీళ్ళ సహకారంతో పాపం వీళ్ళు కూడా మా గ్రామంలో ఇట్లా ఇక్కడ చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పుస్తకాలు కావాలి, సైకిల్స్ కావాలి, ఇంకా పై స్థాయికి వెళ్తే మాకు కొద్దిగా ఈ అడవిలో పనిచేస్తేనే మాకు డబ్బులు కాబట్టి ప్రభుత్వాలు మంచిగా ఆ చదివేయడానికి మీరు కూడా సాయం చేయాలని తెలిపారు. దాంతోపాటు ఇక్కడ రాష్ట్ర నాయకులు, ఆదివాసీ నాయకులు కానీ కృష్ణవేణి గారు, పద్మ గారు, దుర్గారావు గారు, పెద్ద నాగరాజు, కోరే రమేష్,
దుర్గారావు, బొర్రా సుధాకర్ గారు.
బొర్ర సుధాకర్, రామకృష్ణ, ఈ కొర్రాజుల గుట్టకి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ చదువుకునే పిల్లలు కూడా అధికారులు వచ్చి ఇక్కడ అవగాహన కల్పించాలి. పని చేయకోకుండా పెద్దలు పని చేయాలి, పిల్లలు బడిలో ఉండాలి. కాకపోతే ఇక్కడ నుంచి వీళ్ళు చదవాలంటే పాపం ఐదు కిలోమీటర్లు పాపం రోజు ఏం నడుస్తారు ఇద్దరు అమ్మాయిలు. అది కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి రోడ్డు సౌకర్యాలు కూడా కల్పించి వీరు చదువుకోవడానికి కూడా ప్రభుత్వం సహాయం చేయాలని కోరుతున్నాను.